నమస్తే. మనము త్రిపుర రహస్యం గురించి మాట్లాడుకుంటున్నాం. ఏమైనా అంటే ఏంటి? అర్థమైతే కూసు విద్య, అర్థం కాకపోతే బ్రహ్మ విద్య. ఎప్పుడు అర్థమవుతుంది? కొద్దో గొప్ప మనకి ఏదైనా సరే అనుభవంలో ఉన్న విషయాన్ని మాత్రమే మనం అర్థం చేసుకుంటాం. అది 100% ఏమంటారు దాన్ని, అథెంటిక్ ప్రిన్సిపల్. చూడండి, చిన్నప్పుడు మనకి ఎప్పుడన్నా జలుబు చేసింది అనుకోండి, మనకు అసలు ఏమి తెలియదు. ఎందుకంటే జలుబు అంటే వస్తుంది వెళ్ళిపోతుంది అనిపిస్తుంది. అదే 80 ఏళ్లకో 90 ఏళ్ల వాళ్ళకో జలుబు చేసింది అనుకోండి, ఇది ఏ ప్రాబ్లంకి డీల్ చేస్తుందో, మమ్మల్ని చూసేవాళ్ళు ఎవరు, మన పరిస్థితి ఏంది, ఒకళ్ళని ఇబ్బంది పెడతామేమో, ఇలా ఆలోచన చేస్తారు. ఎందుకు? వాళ్ళ మధ్యలో వచ్చిన అనుభవంలో కొంతమంది పెద్దవాళ్ళని వాళ్ళు చూసి కొద్దో గొప్ప సర్వీస్ చేస్తున్నారు కాబట్టి పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇలాంటివి వస్తాయి అనేటువంటి విషయం వాళ్ళకు ఒక అనుభవంలో ఉంది. చిన్నపిల్లలకి ఏం తెలుస్తుంది? అవి ఏంటి జలుబు గురించి వీళ్ళు ఇంత టెన్షన్ పడుతున్నారు అని అనిపిస్తుంది. అంటే అన్లెస్ అని అంటే వీళ్ళు కూడా పెద్దవాళ్ళు అయిన తర్వాత ఆ ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత, ఆ రోజుల్లో మా అమ్మని ఇలా అన్నాను కదా, మా అత్తగారిని ఇలా అన్నాను కదా, ఇది కరెక్ట్ కాదు కదా, నేను కూడా ఇప్పుడు రియలైజ్ అవుతున్నాను కదా అని వస్తుంది. అంటే అర్థం ఏంటి? ఎవరి అనుభవాలలో వాళ్ళు నేర్చుకుంటేనే విషయం మనకు అర్థం అవుతుంది. అనుభవం లేకుండా అర్థం కాదు. ఇప్పుడు మెడిటేషన్ చేయండి, మెడిటేషన్ చేయండి అన్నారు. మెడిటేషన్ అంటే ఏంటి? కూర్చొని చేసిన తర్వాత అసలు మెడిటేషన్లో కూర్చోవటం ఎంత కష్టం, ఎందుకు కూర్చోవాలి మెడిటేషన్లో, మెడిటేషన్లో ఏం తెలుస్తుంది, నా వల్ల కాదని 100కి 90 మంది వెళ్ళిపోతారు. ఎందుకు మెడిటేషన్ ఎందుకు చెయ్యాలి, ఎందుకు మెడిటేషన్లో ఉండాలి అనేటువంటి అవగాహన లేకపోవడం. కాకపోతే ప్రతి వాళ్ళు ఏమంటారు, వాళ్ళు మెడిటేషన్ను ఏదో మనసు ప్రశాంతంగా ఉంది, ఏదో మనం అచీవ్ చేసాము అనే భావం ఉంటుంది కాబట్టి కనపడ్డ వాళ్ళంతా మీరు రండి, మీరు మెడిటేషన్ చేయండి, మీరు మెడిటేషన్ చేయండి, మా దాంట్లో మా గురువు గారు చెప్పినట్టుగా ఈ ప్రపంచంలో ఎవరు లేరు, మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు అని మీరు ఏ సాధన కన్నా వెళ్ళండి వాళ్ళు అదే చెప్తారు. ఇప్పుడు నేను పేర్లు చెప్పకూడదు కానీ బోలెడున్నాయి మనకి. ఇప్పుడు కొత్తగా వచ్చినవి కాదు, మన ఉపనిషత్తుల నుంచి మొదలుపెట్టి మన శంకరాచార్య గారి 4 పీఠాలు, మన వివేకానందుడు ఉన్నాడు, ఆ తర్వాత వ్యాస పీఠాలు, వ్యాసుడి పేరు మీద ఎన్ని పీఠాలు ఉన్నాయి అన్ని పీఠాలు ఉన్నాయి. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, ఆ తర్వాత మళ్ళీ ఆ సిద్ధాంతాన్ని అడాప్ట్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ పతంజలి చెప్పున్నాడు. ఆ తర్వాత మళ్ళీ కపిలుడు సాంఖ్యం ఉండింది. ఆ తర్వాత అష్టాదశ పురాణాలు ఉన్నాయి. మళ్ళీ మనకేంటి అవస్థాత్రయం, ఏంటి అవస్థాత్రయం అంటే ఉపనిషత్తుల సారం, బ్రహ్మసూత్రాలు, మన భగవద్గీత, ఈ మూడే జ్ఞానం, ఇది తప్ప ఇంకా జ్ఞానమే లేదన్నారు. ఇట్లా ఎందులో చెప్పినా ఎప్పటి నుంచో చెప్పటం జరుగుతుంది. కాకపోతే ఈ చెప్పినవన్నీ ఎవరికి అవగాహనకు వస్తాయి? ఎవరైతే దాని గురించి పరిశోధన చేస్తారో వాళ్ళు దాన్ని గ్రహిస్తారు. అంతే కదా. ఇప్పుడు మనం ఉన్నాము, చిన్నప్పుడు స్కూల్కి వెళ్తున్నాము, ఏం చదువుకోవాలి, ఎందులో సెర్చ్ చేయాలని ఆ రోజుల్లో పెద్దగా ఇంత నాలెడ్జ్ లేదు. ఎందుకు? మనకు పెద్దగా ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. అది ఏదైనా చదువుకున్న వాళ్ళు ఉంటే ఎలా ఉంటుందండి, నేను ఈ సబ్జెక్ట్ చదివితే ఎలా ఉంటుంది, నేను ఎలా చదవాలని వాళ్ళని అడిగి కనుక్కోవటమే తప్ప గొప్ప ఇన్ఫర్మేషన్ ఆ రోజుల్లో లేదు. ఇప్పుడు ఏమైపోయింది, నువ్వు ఏది చెయ్యాలంటే అది అప్పుడు పెద్ద ఇన్ఫర్మేషన్ లేకపోయినా కొద్దో గొప్ప మనం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసేవాళ్ళమేగా.
వంట చేయడం తెలియదు. ఆ వంట చేసి ఎంత అద్భుతంగా వంట చేస్తారు అనే వాళ్ళని మనం గ్రహించి ఏదైనా భోజనాలకు వెళ్ళినప్పుడు ఏం చేస్తాం, ఇది ఎలా బాగా చేశారండి, ఇందులో రెసిపీ ఏందని అన్నీ వాళ్ళని కనుక్కుంటాం. అలాగే పెళ్ళయింది, పిల్లల్ని పెంచడంలో, మళ్ళీ వాళ్ళని చదివించడంలో అంటే ఏంటి, మనం ఫస్ట్ నుంచి చివరి దాకా ప్రతి అనుభవంలో నేర్చుకుంటూ వస్తున్నాం. ఈ నేర్చుకుంటున్నటువంటి విషయాన్ని ఏమంటాము? నేను ఎవరు నేర్చుకుంటున్నారు? నేను అనేటువంటి ఒక జ్ఞానం నేర్చుకుంటోంది. దేన్ని గురించి నేర్చుకుంటోంది? నాది అనేటువంటి నా శరీరం, నా ఇష్టాలు, నా పిల్లలు, నా ఆస్తులు, నా అనారోగ్యాలు, నా సుఖము, నా సంతోషం నేర్చుకుంటోంది. అంటే ఏంటి, ప్రతి అనుభవం వస్తుంది వెళుతుంది, వస్తుంది వెళుతుంది. కానీ ఈ ప్రతి అనుభవంలో నేను అనేటువంటి జ్ఞానం 100% ఉంది, అంతే కదా. ఇప్పుడు నేను సుఖంగా ఉన్నాను, నేనున్నాను. దుఃఖంగా ఉన్నాను, నేను అనే జ్ఞానం ఉంది. లేదు నేను సక్సెస్ అయినాను, నేను అనేటువంటి జ్ఞానం ఉంది. అంటే మన ఋషులు చెప్పింది ఏంటి, నీ దగ్గర రెండున్నాయమ్మా. ఒకటేంటి, నేను అనేటువంటి ఒక జ్ఞానం ఉన్నది. రెండేంటి, ఈ జ్ఞానము తగిలించుకున్నటువంటి నాది అనేటువంటి ఒక శరీరం ఉంది. ఈ నాది అనేటువంటి శరీరానికి సంబంధించిన దాన్ని ఏమన్నాం? ఈ శరీరం, మనసు, ప్రాణం కలిపి జీవాత్మ అన్నాం. లోపల ఉన్నటువంటి నేను అనేటువంటి నా జ్ఞానాన్ని ఏమన్నాం? ఈశ్వరతత్వం అన్నాము, ముఖ్యాత్మ అన్నాము, ప్రత్యేగాత్మ అన్నాము. కానీ అదేమన్నా చేస్తుందా? ఏమీ చెయ్యదు. కాకపోతే అది ఉన్నది. అంటే ఏంటి, ప్రతి సంఘటనలో మనం పుట్టి మనం కన్ను మూసిన దాకా మనతో ఉన్నది అది ఆ జ్ఞానమే. అది ఉండబట్టే మనం ఉన్నాం, అది లేకపోతే మనం ఉండే ఛాన్సే లేదు. అంటే ఇప్పుడు అర్థం ఏంటి, ఇప్పుడు ఈ త్రిపుర రహస్యంలో అంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఇంత దూరం చెప్పదలుచుకుంది ఏంటి, ఏదైనా అనుభవం ఉంటేనే దాని మీద మనం నేర్చుకుంటాం. నిజం చెప్పాలంటే ఈ త్రిపుర రహస్యం అనేటువంటి టెక్స్టు సత్యాన్ని ఎలా గ్రహించాలి, ఎలా తెలుసుకోవాలి, ఏంటి ఈ ప్రపంచం ఏంటి, ఈ జీవత్వం ఏంటి, వస్తున్నాయి ఉంటున్నాయి వెళ్ళిపోతున్నాయి, ఇన్ని వస్తువులు నాకు సంతృప్తి ఇవ్వడం లేదు, ఇంత బంధువులు నాకు సంతృప్తి ఇవ్వటం లేదు, ఇంత ఆస్తులు నాకు సంతృప్తి ఇవ్వడం లేదు, ఎక్కడో కొరత, ఏదో ఇన్కంప్లీట్నెస్, ఎలా ఇన్కంప్లీట్నెస్ నుంచి బయటపడాలి, ఎప్పుడు బయటపడతాను, నాకు 100% సత్యం తెలిస్తే బయటపడతాను అని ఎవరైతే సత్యం గురించి ప్రయత్నం చేస్తారో వాళ్ళకి చాలా తేలికగా అర్థమవుతుంది. ఎందుకు అర్థమవుతుంది? దానికి ఇందులో ఏం చెప్పారు, ఈ పుస్తకం రాసింది ఎవరు, ఈ త్రిపుర రహస్యం అనేటువంటి పుస్తకం గురించి ముందేంటి, సృష్టి వ్యక్తం అయిన తర్వాత నిరాకారమైనటువంటి చైతన్యం జ్ఞానంలో నుంచి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వచ్చి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటే మళ్ళీ నామరూపాలు కాదు, అంటే ఏంటి, సృష్టి స్థితి ఉండడం, రావడం, ఉండడం, వెళ్ళిపోవడం అనేటువంటి మూడు మళ్ళీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళని వాళ్ళు అంటే ఏంటి వాళ్ళు కలుపుకొని, అంటే ఏంటి సృష్టి ఒక్కళ్ళే చేయలేరు కాబట్టి బ్రహ్మ, సరస్వతి, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, ఆ తర్వాత ఈశ్వరుడు, పార్వతీదేవి, ఇలా ఏంటి ఇలా సృష్టి వ్యక్తవడం మొదలైంది అన్నారు. ఈ సృష్టి వ్యక్తమైనటువంటి క్రమంలోనే ఆయన ఎవరు, దత్తాత్రేయుడు అనేటువంటి వాడు అత్రి మహామునికి అనసూయ మాతకు పుట్టాడు. దేనికి, వాళ్ళ ముగ్గురు అంటే ఏంటి, అప్పుడు ఏదో చాలా స్టోరీలు ఉన్నాయి ఆల్రెడీ అంతకుముందు ఇంట్రడక్షన్లో చెప్పుకున్నాం. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అంశతోటి దత్తాత్రేయుడు జన్మించాడు. ఆయన కూడా మహానుభావుడే. ఈ మహానుభావుడు ఇంకొక మహానుభావుడు బోధించాడు. ఇంకెవరు? ఆ మహానుభావుడు పరశురాముడు. ఈ పరశురాముడు ఏంటి, ఆయన కూడా ఒక భగవతత్వ ప్రసాదం వల్లనే ఆయన జన్మించాడు. ఆ జన్మించిన ఆయన ఈయనకి ఇప్పుడు ఏంటి పరశురాముడి చరిత్ర? పరశురాముడు శుభ్రంగా క్షత్రియులందరినీ చంపాడు, మొత్తం దేశాన్ని మొత్తం తన చేతిలోకి తీసుకున్నాడు, కొన్నాళ్ళు పరిపాలన చేశాడు, యజ్ఞాలు యాగాదులు చేశాడు. ఆ తర్వాత మళ్ళీ కొన్నాళ్ళు పోయి మలయ పర్వతాల మీద కూర్చొని తపస్సు చేసుకున్నాడు. ఇంత చేసుకున్న క్రమంలో మళ్ళీ శ్రీరామచంద్రుడు శివధనుస్సుని విరవడానికి వచ్చాడు అన్నప్పుడు శ్రీరామచంద్రుడు కూడా క్షత్రియుడు కదా, అతన్ని కూడా నేను చంపేస్తాను అనే పాయింట్ మీద వచ్చినప్పుడు శ్రీరామచంద్రుడి చేతిలో మొట్టమొదటిసారి డిఫీట్ అవుతాడు, అంటే ఓడిపోతాడు. ఓడిపోయిన తర్వాత నిర్వేదం చెంది, ఏంటి నాకేమి శాంతి కలగడం లేదు, నేను ఇన్ని చేశాను. ఆ తర్వాత ఏంటి, ఈ సంపాదించినటువంటి ఈ భూమిని మొత్తం ఐదుగురికి దానం చేసి పడేస్తారు. అందుకే ఇప్పుడు కశ్యపుడు అనే పేరు ఉంటుంది చూడండి, కశ్యపుడు అంటే కశ్మీర్ పేరు వచ్చింది అని. అంటే ఏంటి, అందరూ ఋషులు తీసుకున్నటువంటి స్థలమే ఇదంతా. అందుకని ఒక్కొక్క దేన్ని ఒక్కొక్క ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమన్నారు, నువ్వు ఆల్రెడీ దానం చేసావు కదా, ఇంకా నువ్వు పగలు ఇక్కడికి వచ్చినా రాత్రిపూట మాత్రం ఇక్కడ ఉండడానికి లేదనో ఏదో క్లాజు పెడతారు. అయినా అంటే ఇంత దానం చేసినా తనకు సంతృప్తి రావడల్లా. శ్రీరామచంద్రుని కలిసిన తర్వాత ఇంకా నిర్వేదం వచ్చేసింది. ఇటువంటి క్రమంలో ఒక సత్సంగీయుని కలుస్తాడు. ఎవరు, సుంవర్తుడో ఎవరో ఉన్నాడు. ఆయన కలిసిన తర్వాత అప్పుడు ఏంటి, నువ్వు ఇంత సుఖంగా ఉన్నావు, ఏమీ లేకపోయినా నాకెందుకు ఇంత దుఃఖం ఉంది అంటే, పో ఇంకా సత్సంగం ఉందయ్యా, దత్తాత్రేయుని కలుసుకో, ఆయన నీకు చెప్తాడన్న తర్వాత ఆయన్ని కలిసిన తర్వాత ఆయన ఈ త్రిపుర అనేటువంటి అమ్మవారు ఉంది, అక్కడికి పోయి నువ్వు పూజ చేసుకుని రమ్మని ఉపాసన కోసం పంపిస్తాడు. 12 సంవత్సరాలు అక్కడ ఉంటాడు, ఉపవాసాలు ఉంటాడు, తిండి తినడు, నేల మీద పడుకుంటాడు, సర్వం అమ్మ తప్ప ఇంకొకటి ఏమీ లేదని చేస్తాడు. అయినా ఇంకా ఏదో మిగిలిపోయింది అనేటువంటి భావం వచ్చి మళ్ళీ దత్తాత్రేయుడికి వచ్చిన తర్వాత ఇప్పుడు నయన్నాయన, ఇప్పుడు నువ్వు ఆ స్థితికి వచ్చావు, నేనేంటి, భగవతత్వం ఏంటి అనేటువంటి నువ్వు విచారణకు వచ్చావు, ఇప్పుడు చెప్తాను విన్నాయన, ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏమి లేదు, నువ్వు విచారణ చేసుకో. ఇప్పుడు ఏం విచారణ చేయాలి, నువ్వు ఆల్రెడీ కర్మ చేసావు, కర్మలో ఏంటి ఇంకా కర్తృత్వ భావం లేదు నీకు, ఆ కర్మ చేయాలి ఈ కర్మ చేయాలి అనేటువంటి విషయంలో నుంచి దాటిపోయినావు. తర్వాత నువ్వు ఉపాసన చేసావు. ఏంటి ఉపాసన? అమ్మవారికి ఉపాసన చేసావు. ఎందుకు చేసావు? ఎక్స్క్యూజ్ మీ, నాకు అమ్మవారే భగవతత్వమే కావాలనేటువంటి భావంతో చేశావు. ఇప్పుడు ఇంతకుముందు నువ్వు చేసిన ఉపాసనకి ఇప్పుడు చేసిన ఉపాసనకి తేడా ఉంది. ఎప్పుడైతే నువ్వు అది చేసావో నువ్వు ముందుకెళ్ళావు. తర్వాత ఇంకోటి ఏంటి, నీ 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 నువ్వు బ్రహ్మచారి ఆల్రెడీ, నీకు పిచ్చి కోరికలు గిచ్చి కోరికలు ఏమీ లేవు, ఆల్రెడీ నీ ఇంద్రియాలు నీకు సమస్థితిలో ఉన్నాయి. ఇటువంటప్పుడు నువ్వు చేయాల్సిందేంటి, విచారణ చెయ్యి. విచారణ చేస్తే నువ్వు సత్యాన్ని గ్రహిస్తావు, ఆల్రెడీ నువ్వు సత్సంగకి వచ్చావు అంటారు. ఇప్పుడు చాలామంది ఏమంటారు, మరి నా 12 సంవత్సరాలు వేస్ట్ అయినా అని అడుగుతాడు.
వేస్ట్ కాదు నాయన, ప్రతిదీ అవసరమే. నువ్వంటే ఏంటి, ఒక స్టెప్ ఇప్పుడు నువ్వు ఒకేసారి ధ్యాన స్థితిలో కూర్చున్నావు, పూజ అంటే ఏంటో తెలియదు, దాని గురించి నీకు ఎలా తెలుస్తుంది? పూజ అంటే ఏంటి, పొద్దున నిద్రలేస్తావు, స్నానం చేస్తావు, చక్కగా అన్ని అలంకారాలు పెట్టుకుంటావు, మంచి పూలు గీలతో వేసే ఆ అలంకారాలు తాధ్యాత్మ్యం చెందుతావు, కొబ్బరికాయలు పండ్లు గిండ్లు పెడతావు, వచ్చిందంతా వచ్చిన వాళ్ళందరికీ దానం చేస్తావు, చేసావు, నీకు తెలిసిపోయింది. అంటే ఏంటి, ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ పాయింట్, నిన్న మా ఫ్రెండ్స్ మధ్య ఒక డిస్కషన్ జరిగింది. ఆహా, మేమంత అదృష్టవంతులం, ఒకేసారి మనం మాస్టర్ని పట్టుకొని ధ్యానం చేసేస్తున్నాము, ఆ మిగిలిన వాళ్ళు చూడు 20 సంవత్సరాలు అక్కడ చేశారట, వాళ్ళు ఏం పొందలేదుట, మన దగ్గరకు వచ్చిన తర్వాత ఇది వండర్ఫుల్గా మళ్ళీ ఇక్కడ చాలా ఎక్కడికో వెళ్ళిపోయినారట, అంటే ఏంటి, మన టైం వేస్ట్ కాలేదు, మనం ఎంత అదృష్టవంతులం అన్నారు. ఈ ఆలోచన విధానం ఇది కరెక్ట్ కాదు. ఎందుకు కరెక్ట్ కాదు? సృష్టి అంటే ఏంటి, మనకు చెప్పింది ఏంటి ఉపనిషత్తుల ఋషులు ఎవ్వరు చెప్పినా ఇప్పటి వరకు ఉపనిషత్తుల ఋషులు చెప్పినటువంటి కాన్సెప్ట్ కరెక్ట్ కాదు, ఇంకొకటి ఏదో ఉంది అని ఇంతవరకు ఎవరు చెప్పాల. వాళ్ళు ఏం చెప్పారు, నిరాకారమైనటువంటి ఒక శక్తి ఉంది, ఒక శక్తి, ఒక జ్ఞానం, ఆ తర్వాత ఏంటి ఇంకా చెప్పాలంటే అచలం, కదలదు, ఆ తర్వాత మెదలదు, గుణాలు గిణాలు లేనటువంటి ఒక వండర్ఫుల్ శక్తి ఒక ఆలోచన వచ్చిన తర్వాత ప్రకృతిలాగా వ్యక్తం అవడం మొదలుపెట్టింది. ఈ ప్రకృతిలో ఏమున్నాయి, సత్వతమో రజోగుణాలు ఉన్నాయి. అంటే ఏంటి, సృష్టిలో మనకి కంటికి కనపడుతున్న ప్రతి దాంట్లో ఈ సత్వతమో రజోగుణాలు ఉన్నాయి. అంటే 100కి 99 ప్రకృతే. ప్రకృతి కానిదేది ఒకటే ఒకటి. ఎక్కడుంది? మన దగ్గరే ఉంది. మరి మన దగ్గర ఉందని మనం ఎందుకు అర్థం కావడం లేదు? మనం ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవటంలా. ఎందుకు చేసుకోవటం లేదు? మనం ఒక శరీరాన్ని తగిలించుకొని ఆ శరీరమే సత్యం అనుకుంటూ దాని చుట్టూ పోతూ దాని మీదనే మనం తాధ్యాత్మ్యం చెందుతున్నాం. కానీ అది ఉంటుంది, వస్తుంది, వెళ్ళిపోతుంది, దానికి అంత విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. నా దగ్గరే ఆ భగవతత్వ జ్ఞానం ఉందనేటువంటి విషయం అనేటువంటి అవగాహన మనకు తగ్గిపోయింది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? ఇప్పుడు మనం చేసిన 12 సంవత్సరాలు వేస్ట్ అంటే ఇప్పుడు ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటి, ప్రతిదీ ఈ సృష్టిలో మనం అభివృద్ధి చెందటానికి మనకు అవకాశం కల్పిస్తున్నదే. అందుకని ఇక్కడ ఒకటి చెడ్డ పని, ఒకటి మంచి పని, ఒకటి అత్యున్నతమైనటువంటి పని అంటూ ఏమీ లేదు. మనం పెద్ద పెద్ద గురువుల దగ్గరుండి కూడా పక్కనున్న వాళ్ళకి పిసరంత కూడా అర్థం కాని విషయాలు చాలామంది ఉన్నారు. అంటే ఏంటి, గురువు 100% మనకి భగవంతుణ్ణి మనం చూడలే, మనకు చూపించేది గురువే, దాన్ని ఎవ్వరూ కాదనరు. కాకపోతే కనుక్కోవాలి, తెలుసుకోవాలి అనేటువంటి విషయం శిష్యుడికి ఉన్నప్పుడు మాత్రమే గురువు యొక్క శక్తి ఇక్కడ చేరుతుంది. అంతే తప్ప గురువు వల్ల కంటే కూడా శిష్యుడే ముఖ్యమని ఈ త్రిపుర రహస్యంలో చెప్పారు. అంటే ఇది నాకు కావాలి అన్నప్పుడు నేను పోయి తలుపులు దబా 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 బాది నేను విషయాన్ని గ్రహిస్తా. లేదు నేను ఇంట్లోనే ఉన్నానమ్మా, నాకు బోలెడు తెలిసిపోయింది, రండి కూర్చోండి అంటే ఎవరి మాట ఎవరు వినరు. మనం చూస్తున్నాం కదా, not only ఆధ్యాత్మికమే కాదు, గొప్ప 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 పండితులు ఉంటారు, మంచి మంచి ప్రొఫెషనల్స్ ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, లాయర్స్ ఉంటారు, ఇంతమంది ఉంటారు కదా. వాళ్ళ పిల్లలేమి ఆ ప్రొఫెషన్లోకి రావాలని ఏమి చెయ్యరు.
100కి 90 మంది నాకొద్దు, నేనే గెట్ ఆన్ అవుతాను, నేను ఇండిపెండెంట్గా వెళ్తానని వెళ్ళిపోతారు. రారా నేను చాలా తెగ చదువుకున్నాను, నీకు కనీసం డైనింగ్ అప్పుడైనా కూర్చొని మొత్తం చెప్తానని వీడు పాపం యాంగ్జైటీ పడుతుంటాడు. వాళ్ళేం వినరు. ఎందుకు? వాళ్ళకి వాళ్ళు వినాలని అనిపించినప్పుడు పోయి ఎత్తుక్కొని వింటారు. అంటే అర్థం ఎవరిలో ఉంది? ఇదంతా శిష్యుల్లో ఉంది. అంటే అర్థం ఏంటి? శిష్యుడికి అంటే నాకు మారాలి, నేను తెలుసుకోవాలి, నాకు ఇదంతా చిరాగ్గా ఉంది, ఇవన్నీ వస్తున్నాయి పోతున్నాయి, ఈ మనుషులు, ఈ ప్రపంచం, ఈ వస్తువులు నాకేం తృప్తినివ్వడం లేదు, నాకు సత్యమే కావాలి అన్నప్పుడు దానికి వాళ్ళు విచారణ మొదలు పెడతారు. ఈ విచారణ మొత్తం మొదలుపెట్టిన క్రమంలో మనం మొట్టమొదటి చేసిన విగ్రహారాధన, ఆ తర్వాత ఉపవాసాలు, ఆ తర్వాత ఆ గురువులకి ఈ గురువుల దగ్గరికి తిరిగి వెళ్ళడము, అన్ని విషయాలు గ్యాదర్ చేయడం, అన్నీ ఇవన్నీలో భాగాలే. అంతే తప్ప అది కరెక్ట్ కాదు ఇదే కరెక్ట్ అని చెప్పడానికి లేదు. మళ్ళీ ఇక్కడి నుంచి ఇంకెక్కడికన్నా వెళ్తారేమో ఎవరికీ తెలియదు. ఎందుకు? ఈ మనసు ఆడిస్తున్న నాటకాలు ఇవన్నీ. కాకపోతే ఏంటి ఆధ్యాత్మిక సాధన అంటే ఏంటి? ఈ మనసు నాటకాలను పట్టుకోగలిగి ఉన్నది నా దగ్గరే ఉందనేటువంటి ఒక నిశ్శబ్దాన్ని మనం పరిశీలిస్తున్నప్పుడు మనసు చేస్తున్నటువంటి వ్యవహారాలు మనకి తెలిసి ఇది నాకు అవసరం లేదు, ఇది మనసు నాటకం అని మనం గ్రహిస్తాము. అది భగవతత్వ సాధన. అలా గ్రహించాలంటే మనం ఏం చేయాలి? మనకి 100% ఒక గురువు, దానికి సంబంధించిన సత్సంగ్ అవసరమే. అంటే ఆ వైబ్రేషన్స్ మనకుంటేనే, ఆ సాధన మనం చేస్తేనే మనం ధైర్యంగా వెళతాం. కాకపోతే ఏంటి, ఇక్కడ మళ్ళీ మనము మన నేచర్ ఎలా ఉంటుంది? ఫస్ట్ విగ్రహాన్ని ఎలా అయితే అంటిపెట్టుకొని గట్టిగా ఈ విగ్రహం ఏముంది, ఈ విగ్రహం ఏముంది అని అసలు మిగిలిన విషయాలు ఏం పట్టించుకోకుండా అసలు దీపారాధన ఎందుకు చేస్తున్నాము, ఈ పంచభూతాలు ఏంటి, ఆ తర్వాత ఏంటి కేశవ మంత్రం ఎందుకు చదువుతున్నాము, ఓం కేశవాయ స్వహ, మాధవాయ స్వహ అని 3 సార్లు చదువుతారు, ఎందుకు ఇది 3 సార్లు చదవాల్సి వచ్చింది, ఏంటి ఈ 3 లక్షణం, ఏంటి అసలు 24 తత్వాలు, అసలు పంచభూతాలు ఏంటి, మనసేంది, బుద్ధి ఏంది, అహంకారం ఏందని ఇలాంటి విషయాలకి మనం ఎలా అయితే పట్టించుకోలేదో మళ్ళీ ఇక్కడ ఆశ్రమాలకు వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ మన గురువులు వాళ్ళే ఏదో ఇస్తున్నారు, మనంతా మార్చేస్తున్నారు అని ఈ విగ్రహాన్ని తీసుకెళ్ళి మళ్ళీ ఆ విగ్రహాన్ని పెడుతున్నాం. కానీ భగవత్తత్వ సాధనలో మన ఉపనిషత్తుల ఋషులు ఎప్పుడూ కూడా బానిసల్లాగా ఉండమని చెప్పలా. నీ బుద్ధిని ఉపయోగించు, నువ్వు తెలివిగా ఆలోచించు, మంచిగా ఉండు, సత్యం ఏంటో నీకు అర్థమవుతుంది నువ్వు నిశ్శబ్దంగా ఉన్నప్పుడని మాత్రమే మన ఉపనిషత్తుల ఋషులు మన భగవద్గీత రూపంగా కూడా చెప్పడం జరిగింది. అంటే ఏంటి, అన్లెస్ అండ్ అంటే అనుభవం లేనిదే ఆ విషయాలు మనకు అర్థం కావు. ఏం అనుభవము? మనం భగవతత్వం కోసం మనం కొంత కృషి మొదలుపెట్టి ఉండాలి. అసలు ఏంటి ఇదంతా, వీళ్ళు ఒక రకంగా చెప్తున్నారు, వాళ్ళు ఒక రకంగా చెప్తున్నారు, ఈ రెండింటికి సంబంధించిన సమంజసం ఏంది, నా అనుభవం ఏంది అనేటువంటిది గ్రహించాలి. ఈ గ్రహించాలంటే విచారణ, 2 సత్సంగం అన్నాడు. ఇప్పుడు మన త్రిపుర రహస్యం ఏంటి? దత్తాత్రేయుడు పరశురాముడికి బోధిస్తే పరశురాముడు హారితాయన వంశంలో ఉన్నటువంటి ఆయన ఎవరు, సుభేదనుడు. ఆయన పోలిస్తే సుభేదనుడు నారద మహర్షికి చెబుతూ ఈ పుస్తకం రాయడం జరిగింది. ఇందులో ఆయన ఏం చేశాడు, ఇంకా మనకు తేలిగ్గా అర్థం కావడానికి కొన్ని పాత్రలు సృష్టించాడు. ఎవరు ఆ పాత్రలు? ఫస్ట్ ఏంటి, హేమచూడు అనేటువంటి వాడు యుద్ధానికి పోయి, మన అడవులోకి వేటాడటానికి పోయి అక్కడ ఒక అమ్మాయిని చూసి, హేమలేఖ అనే అమ్మాయిని ఆమె పెళ్లి చేసుకొని వస్తే చివరికి ఏంటి, ఆమె జ్ఞాని, ఆమె జ్ఞాన స్థితిలో ఉన్న ఆమె గురువైతుంది. అప్పుడు ఈయనేదో అటు ఇటు హడావుడి చేసి నీ అంత అందం లేదు అది ఇదంటే, నాథ అందంలో ఏం లేదు, నీ మనసులో ఉన్నటువంటి నీ ఇంద్రియాలు దాన్ని ఊహించి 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 నువ్వు ఏది ఊహించావో అది నీ కంటికి అద్భుతంగా కనపడుతుంది, దాన్ని నువ్వు వస్తువు వస్తువుగా చూసావంటే నీకు ఎలాంటి అద్భుతాలు ఉండవు అని అన్న తర్వాత ఆయన కొంచెం ఆలోచించి, నిజమైన ఇదేదో డిఫరెంట్గా ఉంది, నాకు ఏదైనా చెప్పు అంటే, మనసు ఎలా ఆడిస్తుంది మన్ని, మనసు ఇట్లా జన్మజన్మలకి ఎలా తిప్పుతుంది, మనసు యొక్క కోరికలేంటి, బుద్ధికి వివేకం లేకపోతే మనం ఎట్లా ఉంటాము, మన అజ్ఞానం ఎలా మన ఇబ్బంది పెడుతుంది అని ఆయనకు ఒక కథ చెప్పిన తర్వాత సరే మళ్ళీ వెళ్ళి విచారణ చేసి అప్పుడు భక్తి గురించి బోధిస్తే పోయి అది పట్టుకొని చేసుకొని కొద్ది అవగాహన చేసుకొని మళ్ళీ ఆమె దగ్గరికి వస్తాడు. వచ్చినప్పుడు ఇంకా ఆమె ఏం చెప్తుంది, అప్పుడు నాకు కొంచెం అర్థమైంది, ఇంకా కొంచెం నాకు వివరంగా చెప్పు అంటే, ఇక్కడ వివరంగా చెప్పడానికి ఏం లేదు, నీకు నాకు అసలు భగవతత్వం అంటే ఏంటి, నాకు అవన్నీ చూపించు అంటాడు. ఇది చూపించేది కాదయ్యా, అది నీ స్వరూపము, నా స్వరూపము, కనపడుతున్నదంత స్వరూపం, సర్వత్రా ఉన్నటువంటి భగవతత్వాన్ని నువ్వు చూడడానికి సపరేట్గా ఉంటే చూస్తావు, అది నీతోనే ఉంది. కాకపోతే నువ్వు గ్రహించాలి అంటే నీది ఏది కాదు, నాది నాది నాదని నువ్వు ఏదనుకున్నావో అదేది భగవతత్వం కాదు. 100% మారుతూ ఉండేది భగవతత్వం కాదు. మారకుండా ఉన్నటువంటి ఒక విషయం నీ దగ్గరే ఉంది, అది నీ స్వరూపం, నీ జ్ఞానం, నువ్వే వెళ్ళి సొంతంగా గ్రహించు అన్న తర్వాత ఆయన వెళ్ళి ఏం చేస్తాడు అక్కడ, ఇంకా ధ్యానం చేయటం మొదలు పెడతాడు. ఈ ధ్యానంలో ఏంటి, మనసుని ముందు కంట్రోల్ చేస్తాడు, మనసును కంట్రోల్ చేస్తాడు. మనసును కంట్రోల్ చేసిన తర్వాత ఏమైపోతుంది, మనసులో ఉన్నటువంటి ఆలోచనలు ఆగిపోయిన తర్వాత మనం అంటే ధ్యానం చేసిన వాళ్ళకందరికీ తెలుస్తుంది, కొంత చీకటి చీకటిగా ఉంటుంది, తర్వాత కొంచెం వెలుతురు వెలుతురుగా ఉంటుంది, ఆ తర్వాత చెప్పలేని ఆనందం, అంతకుముందు ఎప్పుడూ మనం అనుభవించిన ఆనందం కాదు. మనం ఆనందం ఎట్లా అనుభవిస్తాం, ఏదైనా వస్తువు వస్తుంది సంతోషపడతాం, లేదు సక్సెస్ అయింది సంతోషపడతాం, బాధ వస్తుంది బాధపడతాం. ఇప్పుడు మన ధ్యానంలో ఏమనిపిస్తుంది, ఆబ్జెక్ట్లెస్ ఆనందం తెలుస్తుంది. అంటే మనసు ఎక్కడికో వెళ్ళిపోయినట్టు ఒక ప్రశాంతంగా ఉన్నట్టు ఉంటుంది. ఇవన్నీ ఈ స్థితులన్నీ ఈ మహానుభావుడు హేమచూడు అనుభవంలోకి చెందుతాడు. చెంది చివరికి ఏమని అనిపిస్తుంది, మళ్ళీ ఏదో నిద్రపోతున్నప్పుడు వచ్చినప్పుడు కొన్ని కలలు వస్తాయి. అయినా ఇవన్నీ కాదు కదా, ఇప్పుడు చీకటి ఆత్మన. ఇప్పుడు ఆమె ఏం చెప్పింది, నువ్వు తీసేసినవేవి నాది కాదు. ఇప్పుడు నాకు వచ్చింది కదా కల, చీకటి ఎక్కడ చూశాను, నేనే చీకటిని చూశాను అంటే నాది ఉన్నది, వెలుతురుని చూశాను, ఇంద్రియాలను చూశాను, కలలను చూశాను. మరి ఇవన్నీ మారిపోయినాయిగా, ఈ స్థితులన్నీ మారిపోయినాయిగా. మరి మారిపోయినవన్నీ భగవతత్వం కాదని ఆమె చెప్పింది కదా, మరి భగవతత్వం ఏది అని మళ్ళీ ఆయనకి కన్ఫ్యూజన్ వచ్చి మళ్ళీ భార్యను పిలుచుకురమ్మని పంపిస్తే ఆమె వస్తుంది. ఏం నాథా నీ ఆరోగ్యం బాగుందా, ఏంటి డల్గా ఉన్నట్టున్నావు అది అంటే, నాకేం డల్ లేదు, నిజం చెప్పాలంటే అంతకుముందు ఈ ధ్యానం గోల లేనప్పుడే నేను ప్రశాంతంగా ఉన్నాననిపిస్తుంది. మన స్టోరీనే, మనం కూడా అంతే. నేను కూడా చాలాసార్లు ఏంది పిచ్చిగోల, కాసేపటికి లేచిపోవాలనిపిస్తుంది, నాకు అవసరం పోయి ఏదైనా నేను హ్యాపీగా పని చేసుకుని 4 రూపాయలు సంపాదించుకోవచ్చు కదా అని అనిపించేది మొదట్లోనే. కాకపోతే అది అలవాటు అయిపోయిన తర్వాత మనకి మనకే తెలిసిపోతుంది. మనకు ఆలోచనలు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, దాంట్లో నుంచి బయటపడాలి, లేదు అసలు ఇవాళ ధ్యానం చేయాలనిపించలేదు, ఒకరోజు మానేస్తాం అంటే అట్లా మనని మీద మనం పనిచేసుకునేటువంటి ఒక అబ్జర్వేషన్ మనకి 100% ధ్యానంలో తెలుస్తుంది. కానీ కూర్చోవాలి అంటే మన ఆలోచన నాకు సత్యం కావాలి అన్నప్పుడు మాత్రమే కూర్చుంటారు. కానీ నాకు శాంతి కావాలి, నాకు అది రావాలి, ఇది రావాలి అంటే చేస్తారు, మెకానికల్గా జరుగుతుంది, అది మ్యాగ్నెటిక్గా జరగదు. నాకు సత్యం కావాలి అన్నప్పుడు మన దగ్గర నుంచి ఏవేవి మన దగ్గర నుంచి పడిపోతున్నాయో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఏమేం చేస్తాడో, నాకు నువ్వు అంతకుముందే నాకు కంఫర్టబుల్గా ఉన్నట్టుంది, ఇప్పుడు కాదు, కాసేపు నాకు చీకటి కనపడింది, కాసేపు వెలుగు కనపడింది, కాసేపు కలలు వచ్చాయి, కాసేపు ఏమో అత్యున్నటువంటి ఆనందం వచ్చింది, ఇవన్నీ కాదు కదా ఆత్మ అని అడుగుతాడు. నాథ, ఇవన్నీ కూడా సహజమే. ఇవి వస్తున్నాయి అంటే అర్థం ఏంటి? నువ్వు విచారణ చేస్తున్నావు. ఇప్పుడు ఇక్కడ ఇందాక నేను చెప్పిన మాటల్లో ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏంటి? ప్రతిదీ మంచిదే, ఇక్కడ అసలు చెడ్డ అని లేదు. నీకు అనుభవం వస్తుంది, మంచిదే. అసలు అనుభవమే రాలేదు, మనసు వండర్ఫుల్గా ఉంది, ఎలాంటి సంకల్పాలు సంస్కారాలు లేకుండా ఉండేటువంటి స్థితికి మన మనసు వచ్చేసిందనమాట. అందుకని ఇవన్నీ సహజమే నాదా, ఇదంతా విచారణలో భాగమేను. కాకపోతే నువ్వేమంటున్నావు, నువ్వేదో కనుక్కోవాలి కనుక్కోవాలంటున్నావు కదా, ఎట్లా కనుక్కుంటావు? లేనిదైతే నువ్వు కనుక్కుంటావు, ఆల్రెడీ ఉన్నది. దానికి నేను రెండు ఉదాహరణలు చెప్తాను. నేను సపోజ్ రూమ్లో అన్నీ పెట్టున్నాయి, రూము చీకటిగా ఉంది, నీకు కావాల్సిన వస్తువు కోసం లైట్ వేసావు, వస్తువు నీకు కనపడింది. వస్తువుని ఎవరైనా తీసుకొచ్చి మళ్ళీ పెట్టారా? పెట్టలా. వస్తువు ఆల్రెడీ ఉన్నది. ఇప్పుడు నీ దగ్గర కూడా ఉంది, నీ దగ్గర ఆల్రెడీ ఆ భగవతత్వ స్థితి జ్ఞానం ఉన్నది. దాన్ని ఎవరు కనుక్కోవాలి? నీ మనసును నిశ్శబ్దంగా పెట్టుకొని నువ్వు కనుక్కోవాలి. అది కనుక్కోకుండా ఆపుతున్నదేంటి? ఈ మూడు గుణాలు, మన స్వభావం, మన కోరికలు, 24 గంటలు బయటకు పరిగెత్తేచేటువంటి మన మనస్సు మనకి ఇట్లా అవుట్వర్డ్ అంటే బయట చూడడం మనకు అలవాటైపోయింది. ఇప్పుడు నువ్వు చేయాల్సిందేంటి? ఇన్నర్గా నీ దగ్గర ఉన్నది నువ్వు గ్రహించుకోవాలి. ఇది ఒక ఉదాహరణ. రెండో ఉదాహరణ ఏం చెప్తుంది? సపోజ్ నీ దగ్గర ఒక డబ్బులు ఉన్నాయి, ఒక పర్సు ఉంది, ఆ పర్సు పారేసుకున్నావు, ఏది మనసు స్థిరంగా లేక పర్సు పారేసుకున్నావు, పర్సు కోసం పోయింది పోయింది అనుకున్నావు. మళ్ళీ తర్వాత ఏమనుకున్నావు, ఇప్పుడు కాదు, కొంచెం మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు నేను ఈ పర్సు కోసం వెతుక్కుందాం అనుకున్నావు. కాసేపు కుదురుగా కూర్చున్న తర్వాత పర్సు ఎక్కడ పెట్టావో నీకు గుర్తొచ్చింది. అంటే పర్సుని ఎవరైనా తీసుకొచ్చి అక్కడ ఎవరైనా పెట్టారా? ఎవరు పెట్టాల, పర్సు ఆల్రెడీ అక్కడుంది. కాకపోతే నువ్వు ఎప్పుడైతే శాంత స్థితికి వచ్చావో పర్సుని గ్రహించావు. ఇప్పుడు ఇక్కడ ఆమె చెప్పదలుచుకుంది ఏంటి? నీ దగ్గరున్న దాన్ని నువ్వు గ్రహించాలంటే మార్గం ఏంటి అంటే, నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు కొంచెం శాంతం చేసావంటే, నువ్వు నిశ్శబ్దంగా కనుక ఉన్నావంటే ఆ నిశ్శబ్దాన్ని నువ్వు లోపల గ్రహించగలుగుతావు. అంతే తప్ప ఇది నువ్వు ఒక కర్మ చేస్తావు, కాసేపు చేస్తే లాభం వస్తుంది, నష్టం వస్తుంది, కర్మ వల్ల నీకు పిసరంత కూడా రాదు. కాకపోతే ఏంటి, నిష్కామ కర్మ వల్ల ఏమొస్తుంది? బుద్ధికి కొంచెం విశాలత వస్తుంది, బుద్ధికి కొంచెం సత్యం ఏంటి అసత్యం అనేటువంటి విషయం గ్రహణకు వస్తుంది. అంతే తప్ప నీకు సత్యం తెలియదు. ఎందుకు? నీ దగ్గర ఉన్నటువంటి సత్యం నీకు తెలియాలంటే నీ బుద్ధి కూడా పనిచేయడం మానేయాలిగా. ఇప్పుడు బుద్ధి ఎందుకు పనిచేయడం మానేస్తుంది? బయట ఇన్ని కోరికలు, ఇన్ని అవసరాలు, ఇన్ని నేను నేను నేను, నా అందం, నా తెలివితేటలు, నా డబ్బులు ఇట్లా పడిపోతున్నప్పుడు నీకు నిశ్శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది? అందుకని కర్మ వల్ల రాదు. అంటే నువ్వు ఏం చేసినా నువ్వు విషయాన్ని గ్రహించలేవు. పోనీ భక్తి కూడా ఏంటి? అనన్య భక్తి పెట్టుకున్నావు, నాకు భగవతత్వమే కావాలన్నావు, ఒకే విషయం మీద నీ మనసు నిలబడుతుంది, దానివల్ల నీకు లాభం వస్తుంది. ఒకే విషయం మీద నువ్వు మనసు పడ్డప్పుడు నువ్వు ఇటు భౌతికంగానైనా ఆధ్యాత్మికంగానైనా నీ మనసును నువ్వు ఫోకస్ చేస్తావు. అంటే ఫోకస్ చేసేటువంటి లక్షణం భక్తి వల్ల వస్తుంది. కానీ భక్తి వల్ల కూడా నువ్వు సత్యాన్ని గ్రహించలేవు. మూడోది ఏంటి? యోగం. యోగం వల్ల ఏం చేస్తావు? ఇంద్రియాలను నిగ్రహిస్తావు, మనసు నిగ్రహిస్తావు. అప్పుడు ఏం చేస్తావు? మనసు నిగ్రహించినప్పుడు, ఇంద్రియాలు నిగ్రహించినప్పుడు ఆలోచనలు ఆగుతాయి. ఆలోచనలు ఆగినంత మాత్రాన నీకు సత్యమేం తెలియదు. అంటే నీ మనసుని నువ్వు రెగ్యులేట్ చేసినంత మాత్రాన కూడా నీకు తెలియదు. మరి నీకు ఎప్పుడు తెలుస్తుంది? అది నువ్వేననేటువంటి విషయం నీకు గ్రహణకు రావాలంటే నువ్వు నిశ్శబ్దంగా నిన్ను నువ్వు పరిశీలించుకున్నప్పుడు వస్తుంది. ఎప్పుడైతే నిన్ను నువ్వు పరిశీలించుకుంటావో నీ దగ్గర ఉన్నటువంటి అనవసరపు ఆలోచనలు, అనవసరపు వస్తువులు, అనవసరపు మనుషులు అందరూ జారిపోతారు. ఎక్కడికో ఏదో పోతే వస్తుంది అనేటువంటిది పడ్డావు అంటే అది భ్రమ. ఎక్కడికి పోయినా ఏమి రాదు. ఎందుకు? నువ్వు ఎక్కడికి పోయినా నీ జ్ఞానం, నీ మనసు, నీ కోరికలు అన్నీ నీతోనే ఉంటాయి కాబట్టి. అందుకని నువ్వు చేయాల్సిందేంటి? ఎక్కడికి పోక్కర్లేదు, నువ్వు ఏమి చెయ్యను అక్కర్లేదు. నీకు భక్తి అంటే ఆల్రెడీ భగవతత్వం కావాలనేటువంటి ఆలోచన నీకు మనసులో ఉంది, సత్యం తెలుసుకోవాలని ఉంది. కాబట్టి నిశ్శబ్దంగా నిన్ను నువ్వు పరిశీలించుకో. నిన్ను నువ్వు పరిశీలించుకుంటే నీ ఆలోచనలు నువ్వు చెక్ చేసుకో. ఎప్పుడైతే నువ్వు ఆలోచనలు చెక్ చేసుకున్నావో ఆ ఆలోచనలు ఆగిపోతాయి. అందుకని నువ్వు ఏ పని చేస్తున్నా ఆ భగవతత్వం అనేటువంటి జ్ఞానము, ఆ నిశ్శబ్ద స్థితి అన్ని స్థితుల్లో నీతో ఉందనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించు. కానీ నువ్వు ఎందుకు గ్రహించవు? ఆబ్జెక్టును చూస్తావు ఎక్కడికి పోయినా. ఆబ్జెక్ట్లెస్ అవేర్నెస్ అని పాప మహానుభావుడు జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్పున్నారు. ఆయన కూడా వండర్ఫుల్ వ్యక్తి. ఎందుకు? థియోసాఫికల్ సొసైటీ వాళ్ళు ఆయన్ని జగద్గురు అని డిక్లేర్ చేస్తే ఆయన బ్రదర్ చనిపోతాడు. నేనంటే నా బ్రదర్నే కాపాడుకోలేని వాడిని నేనేం జగద్గురు అని, ఓహో ఇదంతా ఆబ్జెక్ట్ ఉన్నప్పటి నుంచి మనం ఆబ్జెక్ట్ చుట్టూ పరిగెడతాం, పేరు కోసం పరిగెడతాం. అందుకని నాకు ఈ జగద్గురు వద్దు, గోంగూరు వద్దని ఒక్క సెకండ్లో కాలుతో తన్నేసి, ఏదో ఎవరన్నా వస్తే ఏదో ఆయన పుస్తకాలు రాసాడో లేదో నాకు తెలియదు, కానీ ఎవరన్నా పోతే నాలుగు మాటలు చెప్పేవారు. అన్నీ నువ్వే, అసలు దేవుడు లేడు, దైవత్వం సర్వత్రా ఉన్నది. ఆ దైవత్వ స్థితిలో నువ్వు ఉండాలి అంటే నీ మనసు చేస్తున్నటువంటి నాటకాలను నువ్వు గ్రహించాలి అంటే ఆబ్జెక్టుకు విలువ ఇవ్వడం తగ్గించాలి. మనం ఎంతసేపటికేంటి, మనకు ఆ ఆబ్జెక్టేగా. ఇదిగో నేను ఇది చేశాను, ఇంతమంది చేరారు, ఇంతమంది ధ్యానం చేస్తున్నారు, ఇంతమంది గొప్పవాళ్ళైనారు, ఇంతమందికి మేము అవకాశం ఇస్తున్నాం. ఇక్కడ మరి నువ్వు అవకాశం ఇస్తున్నావు అంటే అర్థం ఏంటి? మళ్ళీ నీ మనసు పనిచేస్తుంది అని అర్థం. అందుకని వాళ్ళ మహానుభావులు ఏం చేశారు? అద్దాన్ని ఉదాహరణగా తీసుకొని చెప్పారు. మనం ఏం చేస్తున్నాము? అద్దాన్ని వదిలేసి అద్దంలో ఉన్నటువంటి బొమ్మలన్నింటినీ చూస్తున్నాం. అద్దాన్ని చూస్తే మనం ఆ అద్దంలో వ్యక్తమైనంత ఆ అద్దం యొక్క రిఫ్లెక్షనే. అంటే మనమంతా కూడా ఆభాస. ఆభాస అంటే ఏంటి? ఆ భగవతత్వంలో నుంచి మనం వచ్చిన వాళ్ళమే, ఉన్నట్టు కనపడుతున్నాం కానీ మనం లేము అనే విషయం మనకి ఎప్పుడు తెలుస్తుంది? నాది నాది అనేటువంటి భావాన్ని వదిలిపెట్టి మనమంతా we are part and part of భగవతత్వం అనుకున్నప్పుడు, ఈ కనపడుతున్నదంతా ఆభాస అయినప్పుడు నేను పోయి ప్రపంచాన్ని మార్చేదేంది, ప్రపంచం నేను ఉద్ధరించేదేంది? ఒకవేళ ఉద్ధరించే అవకాశం ఉంటే ఉద్ధరించబడుతూ ఉంటుంది అంతే. అంటే ఇక్కడ నేను చేస్తున్నాను, నేను ధ్యానం చేస్తున్నాను, నేను తింటున్నాను, నేను ప్రపంచాన్ని ఉద్ధరిస్తున్నాను, నా వల్ల ఇదంతా జరుగుతుంది అనేటువంటి విషయాలు పోయిందాకా ఈ నిశ్శబ్ద స్థితిలో మనం ఉండడం కష్టమని ఈ త్రిపుర రహస్యంలో ఈ అమ్మ ఎవరు, ఈ హేమలేఖ భర్తకు చెప్తుంది. ఏం చెప్తుంది? నీ దగ్గరే ఉంది నాదా, నువ్వు మళ్ళీ ప్రయత్నం చెయ్యు అని ఆమె చెప్తుంది. ఇంకా నేను చూస్తాను, రేపు కంటిన్యూ చేస్తాను అని చెప్తాడు. రేపు ఏం చెప్తాడో రేపు చూద్దాం. అల్టిమేట్ ఏంటి? ఆ నిశ్శబ్దమైనటువంటి స్థితే, నిరాకారమైన స్థితే, నిర్వికల్పమైన స్థితే, నిశ్చలమైన స్థితే, ఏ గుణం లేని స్థితే, ఏ నామరూపాలు లేనటువంటి స్థితే, ఒక వండర్ఫుల్ జ్ఞానం, వండర్ఫుల్ చైతన్యం, వండర్ఫుల్ శక్తి అది ఉన్నది. చాలామంది అంటుంటారు చైతన్యం అంటే చైతన్యం. చైతన్యం అంటే ఏంటి? జ్ఞానం, కాన్షియస్నెస్, ఎరుక. ఇప్పుడు మన స్ఫురణ, మనం చేయాల్సింది ఏంటి? ఆ నిర్వికల్పమైనటువంటి చైతన్యం యొక్క శక్తిని, జ్ఞానాన్ని పెంచుకుంటూ పోతే ఈ భౌతికం అనేది it's nothing అనేటువంటి ఫీలింగ్ మనకు కలుగుతుంది. ఇప్పుడు ఇక్కడ హేమచూడు కూడా ఎక్కడ ధ్యానం చేస్తున్నాడు? 9వ అంతస్తుల మీద కూర్చొని ఉన్నాడు అంటాడు. 9వ అంతస్తులు ఏంటి అసలు? మళ్ళీ అవన్నీ కూడా స్టెప్స్ స్టెప్స్ అంటుంటారు మన వాళ్ళు. మనం ఒక ముడి వేసుకున్నాం, శరీరం అనే ముడి, మనసు అనే ముడి, ఇంద్రియాలనే ముడి, ప్రాణం అనే ముడి, కోరికలనే ముడి, బంధువులనే ముడి, ఇట్లా ఇష్టం అనే ముడి, అయిష్టం అనేటువంటి బుద్ధి. ఎక్కడో కూడా ఏదో ఒక స్టోరీ కూడా ఉంది. 7 నడువుకేసుకున్నాడు. ఒక విషయం జ్ఞానం వచ్చేటప్పటికే ఫస్ట్ మొట్టమొదటిది తెగిపోతుంది, రెండో విషయంలో జ్ఞానం వచ్చేటప్పటికే రెండోది పోతుంది, చివరికి ఏడో ముడి, ఏడో ముడిలో కంప్లీట్గా what is what అని తెలుసుకునేటప్పటికే అతనికి అది తెగిపోతుంది. అట్లాగే శుకుడు కూడా భారతాన్ని 7 రోజులే బోధించాడు, దాన్ని సప్తాహం అంటాడు. అంటే ఏంటి 7 కూడా ఏంటి? భగవత్తత్వంలో నుంచి వచ్చినటువంటి ఆరోహణ అవరోహణ అంటాడు. ఆరోహణ ఏంటి? నిరాకారమైనటువంటి భగవతత్వం ఆకాశంగా వ్యక్తమైన తర్వాత ఆకాశంలో నుంచి వాయువు, వాయువులో నుంచి అగ్ని, అగ్నిలో నుంచి జలం, జలంలో నుంచి భూమి, భూమిలో నుంచి వస్తువులు, భూమిలో నుంచి మళ్ళీ మనుషులు, ఇంద్రియాలు, వస్తువులు, కోరికలు. మళ్ళీ ఇప్పుడు అవరోహణ అంటే ఏంటి? ఈ నేను వస్తువులు ఇంద్రియాలు కాదు, నేను మనిషి కాదు, నా దగ్గర నేను బుద్ధి కాదు, నా దగ్గర ఇంకేమీ లేదు, నేను ఏమీ లేదు, నేనెవరు? ఒరిజినల్గా ఉన్నటువంటి భగవతత్వం అని ఆ స్థితిగా మన మనసును ఉంచాలి. మళ్ళీ ఇక్కడికి పోయి చేసేది వదిలేది ఏమి లేదు, మనం పొందేది కూడా ఏమి లేదు. మనం చేయాల్సింది ఏంటి? నాది ఆ స్థితి అనేటువంటి విషయాన్ని మనం గ్రహించగలగడం. చేస్తున్నంతకాలం లాభం నష్టం ఉంటూనే ఉంటుంది, ఎక్కడొక్కడ ఇన్కంప్లీట్నెస్ ఉంటుంది. ఇన్కంప్లీట్నెస్ పోవడం మార్గం ఏంటంటే నేను తప్ప ఇంకొకటి ఏమీ లేదు అనేటువంటి విషయాన్ని మనం అవగాహన చేసుకోవడం. రేపు కంటిన్యూ చేద్దాం. నమస్తే.